హలో ఎవ్రీవన్, బాలీవుడ్లో యువ నటుడు ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తోంది. సో ఈ మధ్య కాలంలో ఇలాంటివన్నీ చాలా రొటీన్ అయిపోయినాయి. ఈ రీసెంట్గానే చూసి సుశాంత్ సింగ్, అట్లానే ఇప్పుడు ఇది అసలు ఎలా చూడొచ్చు? ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, ఇప్పుడు సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నారనే తెలుస్తుంది, అయినప్పటికి కూడా ఈ సూసైడ్ ఏంటి సార్?
ఈ మధ్యకాలంలో ఇవి ఒక ఎక్కువగా వినిపిస్తున్నాయి. కారణం ఏమైనా కానీ చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఆయన ఎవరో మనకు తెలీదు, ఏదో వెబ్ సిరీస్లో చేశాడు, జాంతాడా అనేదో 2 జాంతాడాలో ఫస్ట్ సిరీస్ సక్సెస్ అయిందని రెండో సిరీస్ ఏదో తీశారు, దాంట్లో చేశాడు. ఒక బీటెక్ స్టూడెంటు, సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఏదో జీల్ ఇష్టము దురద ఉంటుంది కదా, ఇండస్ట్రీకి వచ్చాడు. బాలీవుడ్ ఇండస్ట్రీయే మహాసముద్రం అది. ఎందుకంటే సౌత్ ఇండస్ట్రీకే డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్కే కొన్ని కోట్ల మంది ట్రై చేస్తారు. అలాంటిది బాలీవుడ్లో ఎట్లా అంటే నార్త్ అంతా కూడా బాలీవుడ్ లాగా ట్రీట్ చేస్తారు. మిగతా బాంగ్రా, ఒడియా, మిగతా లాంగ్వేజ్ ఉన్నాయి, కానీ ఎక్కువ హిందీ ప్రయారిటీ ఉంటుంది. సో మొత్తానికి ఇండస్ట్రీలో ఏదో ఒక అవకాశం దక్కించుకున్న వాళ్ళు ఏదో బలహీన కారణాల వల్ల, లేదంటే అంటే బలహీనంగా ఉండే క్షణాలు, బలహీన కారణాలు కాదు, ఆ బలమైన కారణాలు ఏంటో తెలియదు, కానీ ఒక్కసారి మళ్ళీ కెరియర్ స్టార్ట్ చేయలేకో లేదంటే ఎవరికి ముఖం చూపించలేకో చాలా ఇబ్బంది పడుతుంటారు. ఒక విధంగా చెప్పాలంటే డ్రాగన్ అనే సినిమా వచ్చింది ఈ మధ్యకాలంలో.
ఎస్ సార్, అవును.
అది నిజంగా ఇట్లా ఎవరెవరైతే ఆ బలహీన క్షణాలతో చాలా దాన్ని ఏమంటారు, ఆ డిప్రెషన్లోకి వెళ్ళిన వాళ్ళందరూ ఆ సినిమా చూడాలి. ఎందుకు చెప్తున్నానంటే ఏదో రాంగ్ రూట్లో ఫేక్ సర్టిఫికెట్ పెట్టేసి మొత్తానికి జాబ్ సంపాదించేసి అంతా అనుకున్నోడు వన్ ఫైన్ డే సరే ఎగ్జామ్స్ కూడా రాస్తాడు. ఎగ్జామ్స్ రాసి ఏదో మరలా ఎక్స్పీరియన్స్ కోసం ట్రై చేసినప్పుడు లాస్ట్ పేపర్కి మాత్రం వేరే వాడు ఇవ్వాల్సిన పేపర్ తీసుకొచ్చి ఎవడికో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తే వాడి పేపర్ వీడు కలపడం, వీడు ఫెయిల్ అవ్వడం, వాడి క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతాడు ఆ స్టూడెంట్. ఆ సినిమా బాగుంటుంది. బట్ వీడు మళ్ళా జెన్యున్గా ఒప్పేసుకొని మళ్ళీ కెరీర్ స్టార్ట్ చేస్తాడు, ఏదో జెప్టోలోనో ర్యాపిడో ఏదో మళ్ళీ కెరీర్ స్టార్ట్ తీసుకుంటాడు. అది నిజంగా అలా ఉండాలి. అంటే ప్రతి ఒక్కరికి అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి, కాదనట్లేదు. అదే జీవితం అనుకోని ఫీల్ అయ్యే వాళ్ళు ఇలా చేస్తారు. అండ్ మోర్ ఓవర్ బాలీవుడ్లో ఒక 1 year back, 2 years back Sushant Singh ఎవరు, ఆయన ఇప్పటికీ మిస్టరీ.
అవును. ఎస్ సార్, అవును.
ఇప్పుడు సుశాంత్ సింగ్ కానీ దివ్యభారతి అప్పట్లో 90sలో దివ్యభారతి కూడా ఆమె నిజంగా తోసేశారా, పడిపోయిందా, సూసైడ్ చేసుకుందా అనేది ఎవరికీ తెలియదు. చాలా అంటే బాలీవుడ్ ఇండస్ట్రీ అనేది ఎప్పుడు కూడా మాఫియాకి లింకప్ అయి ఉంటుందని కూడా కొన్ని వార్తలు గతంలో విన్నాం. సో అలాంటి సందర్భాల్లో ఏమైనా జరుగుండొచ్చు. చాలా పెద్ద మహాసముద్రం లాంటి ఇండస్ట్రీ అది. సో ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు అమ్మాయిలు అనుకోండి, రకరకాల వేధింపులు, లైంగిక వేధింపులు ఎదుర్కొని కొంతమంది ఎమడలేక, కొంతమంది సర్దుకోలేక వెనక్కి వెళ్ళిపోవడం, కొంతమంది దానికి కూడా తల వంచి కంటిన్యూ అయినప్పుడు కూడా క్లిక్ అవ్వకపోవడం, చాలామంది నిజంగా అవన్నీ వింటే చాలా బాధ అనిపిస్తుంది.
ఎస్ సార్, దీని వెనుక కారణాలు మనం అంటే మూవీస్ లేక ఇలా చేసుకున్నారనుకోవచ్చా, లేకుంటే అంటే సపోర్ట్ లేక, లేకపోతే ఫ్యామిలీ నుంచి ఏమన్నా ఫోర్స్?
అదే తెలియదండి. ఇప్పుడు ఆ కుర్రోడు మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉన్నోడు ఇందులో క్లిక్ అయ్యి ఒక్కసారి ఆన్ స్క్రీన్ కనబడి క్లిక్ అయితే ఆ లెక్క వేరుంటది.
అవును.
పైగా ఇప్పుడు ఆప్షన్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఒకప్పుడు అంటే ఓన్లీ వెండి తెర పెద్ద స్క్రీనే, ఇప్పుడు సీరియల్స్ ఉన్నాయి, ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, వెబ్ సిరీస్లు ఉన్నాయి, తర్వాత యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది విపరీతంగా, digital media, enhance digital media అయిపోయింది.
ఎస్.
సో ఇటువంటి నేపథ్యంలో మరి వాళ్ళు ఎందుకు అలాగా ఆలోచించారో మరి నాకు తెలియదు. అదే చెప్తున్నాను కదా, ఆ ఒక్క బలహీన క్షణాలు దాటిపోతే ఇంకేం ఉండదు.
ఎస్.
ఇప్పుడు జియా ఖాన్ అని ఒక అమ్మాయి ఉంటుంది, చాలా మంచి బ్యూటీ. ఆమె ఆఖరికి ఒక హాలీవుడ్ సినిమా రీమేక్ కూడా చేశారు, రామ్ గోపాల్ వర్మ అనుకుంటా. అంటే ఒక 70, 60, 65 ఏళ్ళ వయసు ఉన్నవాడు ఒంటరితనంతో ఒక యుక్త వయసులో ఉన్న పిల్లని ఇష్టపడతాడు, వాళ్ళిద్దరి మధ్యన ఒక లవ్ నడుస్తుంది. సో అలాగే అమితాబ్ జియా ఖాన్ కూడా ఏదో నిశ్శబ్ద ఏదో సినిమా పేరు నాకు సరిగ్గా గుర్తులేదు, దాంట్లో కూడా చేశారు. ఆ అమ్మాయి కూడా సడన్ గా సూసైడ్ చేసుకుంది. ఎందుకు చేసుకుంది అనేది ఇప్పటికీ తెలియదు. రామ్ గోపాల్ వర్మ అంటే ఎవరిని పట్టించుకొని ఎవరిని సరే ఈ లైఫ్ ఎలాగా ఉంటుంది అనుకుని లైట్ తీసుకునే ఆర్జీవి గారు కూడా ఆమె చనిపోయినప్పుడు కంటతడి పెట్టాడు ఆయన. అప్పుడు అది పెద్ద సెన్సేషనల్. ఆయన జనరల్ గా ఎమోషన్ అవడం కానీ ఏడవడం ఎప్పుడో చూసారా ఆర్జీవి గారు?
లేదు
లేదు కదా. బట్ జియా ఖాన్ అనే అమ్మాయి సూసైడ్ చేసుకున్నా మాత్రం ఆయన ఎందుకో ఎమోషన్ అయ్యాడు. సో అలాంటి ఇవన్నీ చూస్తే ఎవరికైనా ఒక కొద్ది పరిస్థితులు వస్తే బలహీన క్షణాలు ఉంటాయి. ఇప్పుడు ఒకసారి జగపతిబాబు గారు కూడా అదే చెప్పారు. ఆయన ఒక పెద్ద producer, Jagapathi art productions, BB Rajendra Prasad గారు అబ్బాయి, అంత నేము ఫేము అంత బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆయన కూడా సక్సెస్ అవ్వట్లే, ఒక్క సినిమా క్లిక్ అవ్వట్లేదంట.
ఎస్.
ఏ వాయిస్ బాగాలేదు, మనిషి బాగున్నాడు కానీ ఇంకేంటి యాక్టింగ్ రాదు, అది రాదు, ఇది రాదు అన్నారు. వన్ ఫైన్ డే ఎక్కడికో ఏదో ప్రొడ్యూసర్ ఆఫీస్కి వెళ్తే నీ వల్లే సినిమా పోయిందని ఏదో అన్నాడంట. నువ్వే సరిగ్గా బాగా చేయలేకపో, లేదంటే సినిమా హిట్ అయ్యేదని. సో చాలా డిప్రెషన్ అయిపోయి ఇంక నేను ఏదో సూసైడ్ చేసుకుందాము, ఎందుకు ఈ బతుకు అనుకునే వ్యక్తి ఒకసారి ఏదో ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన లిఫ్ట్లో దిగుతూ ఉంటే లిఫ్ట్లో ఈయనతో పాటు ఒక తల్లి చిన్న ఆడబిడ్డ ఉన్నారంట. మామూలు ఇలా చూస్తే ఏంటమ్మా అని అడిగాడంట ఈయన. అడిగితే మా అమ్మాయికి సమ్ క్యాన్సర్ ఏదో ఇంకా బతకదని చెప్తున్నారు సార్ అని. అంటే ఆ పాప ఒకటి నవ్వుతుందంట. ఆ అమ్మాయికి ఏం తెలియదు. అప్పుడు అనుకున్నాడంట, ఆ అమ్మాయికి వచ్చిన కష్టం కల్లా నా కష్టం పెద్ద కష్టమేం కాదు కదా. ఆ అమ్మాయి చిన్న పసి వయసులో ఇటువంటి మహమ్మారి సోకితే అయినా అమ్మాయి ఇదిగా ఉంది, మనమేంటి అంత జల్సాగా దర్జాగా బతుకుతున్నాం, ఏదో ఒక సినిమా పోతున్నంత మాత్రం డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలా, నేను హీరోగా పనికిరానని చెప్పినంత మాత్రం నేను చనిపోవాలా అనుకొని ఒక్కసారి ధైర్యం తెచ్చుకున్నాడంట ఆయన.
ఎస్.
జగపతిబాబు గారు ఒకసారి చెప్పారు. అలాగా ఒక్కొక్కడికి ఆయన కూడా కదా ఆ తర్వాత డౌన్ అయ్యే ఫిట్లు ఉన్నారు. ఎప్పుడైతే అంతఃపుర సినిమాలో ఆయన నటన చూశారో కృష్ణవంశీ లాంటి వాళ్ళు కూడా హిందీలో చేశారు, అది రీమేక్ చేశారు. హిందీలో షారుఖ్ ఖాన్ గారు జగత్ బాబు క్యారెక్టర్ చేశారు. ఈవెన్ నాలుగు కాదు, దగ్గర దగ్గర ఒక 10-12 టేకులు తీసుకున్నాడట షారుఖ్ ఖాన్ గారు. చేయలేకపోతున్నాడంట ఆ ఎక్స్ప్రెషన్. చేయలేకపోతుంటే జగత్ బాబు గారు వీడియో తీసి చూపించాడంట కృష్ణవంశీ గారు, నాకు కావాల్సింది ఈ ఎక్స్ప్రెషన్ అని. షారుఖ్ ఖాన్ గారు తిట్టుకున్నాడంట, ఎవడా వీడు సౌత్ యాక్టర్ అని హిందీలో తిట్టుకున్నాడంట. వీళ్ళు వీడిని ఎవడో చూపిస్తాడు ఇలా చేయలేదు అని. అలాగే అప్పటికే స్టార్ ఆడు, నేను నాకు యాక్టింగ్ రాదంటాడు ఏంటి అని. అంటే కొంతమందికి ఆ ఈగోస్ ఉంటాయి.
Yes.
అలాంటిది జగత్ బాబు గారు ఎలా ఇప్పుడు ఎలా ఉంది, ఆయన లేని సినిమా ఉందా అంటే ఏం జరుగుతుందో చెప్పలేమండి. ఆయన మనం బయట నుంచి ఎన్నైనా మాట్లాడచ్చు. ఆ పర్టికులర్ సిచ్యువేషన్లో వాళ్ళు ఎందుకు అలా ప్రవర్తించారు, ఎందుకు ప్రవర్తించాల్సి వచ్చింది, ఎవడు బెదిరించాడు, ఎవడు భయపెట్టాడు, అది మనకు తెలియదు. అవి ఇంకా ఇన్వెస్టిగేషన్లో ప్రాపర్గా అయినా కూడా ఏది ఏమైనా ఆ తల్లిదండ్రులకి ఆ కడుపు కోత మిగిల్చాడుగా.
Yes sir.
Reason ఏదైతే కానీ చంపేస్తే అది వేరు, బట్ చనిపోవడం అనేది స్వయంగా కావాలని చేతులారు చేసుకోవడం అనేది దారుణమైన విషయం నా అభిప్రాయం. బట్ అటువంటి వాళ్ళు నిజంగా ఎన్నో మోటివేషన్ క్లాసెస్ చెప్తున్నా కూడా అలా జరుగుతున్నారు, చాలా బాధాకరం అనిపిస్తుంది. ఇప్పుడు యువత ఎందుకు అలా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. బట్ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ ఆత్మస్థైర్యం ఇవ్వాలి. మనలో చాలా మంది కూడా అట్లా బాగా వీక్గా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు.
Yes sir.
వాళ్ళు కూడా ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళాలి ఏది జరిగినా కానీ. అది నా అభిప్రాయం.
Okay okay sir, thank you.